హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో శ్రీరామనవమి ఎప్పుడు, తేదీ, శుభముహూర్తం, ఆచరణ విధానం పూర్తి వివరాలు ఇప్పుడు చూసేద్దాము. పూర్తి వీడియో చూసి మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త సంవత్సరంలో ఉగాది తర్వాత వచ్చే రెండవ పండుగ అయిన శ్రీరామనవమికి ఇంకా కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. శ్రీరామచంద్రుని జన్మదినాన్ని రామనవమిగా జరుపుకుంటారు. ఈ ఏడాది రామనవమి ఎప్పుడు, ఆ రోజు శుభముహూర్తం, ఆచరణ విధానం అనేది ఇప్పుడు చూసేద్దాము. హిందువులు జరుపుకునే ప్రతి పండుగకు చాలా ప్రాముఖ్యత ఉంది. కొత్త సంవత్సరంలో ఉగాది తర్వాత వచ్చే రెండవ పండుగ అయిన శ్రీరామనవమి ఇంకా కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. శ్రీరామచంద్రుడు జన్మించిన రోజును రామనవమిగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఆ రోజు పానకం, వడపప్పు మొదలైనవి నైవేద్యంగా సమర్పిస్తారు. 2025వ సంవత్సరంలో శ్రీరామనవమి శుభముహూర్తం ఎప్పుడు అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఈ ఏడాది ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం శ్రీరామనవమిని జరుపుకుంటారు. శ్రీరామచంద్రుడు ఈరోజు జన్మించాడని భక్తులు నమ్ముతారు. ఈరోజు శ్రీరామచంద్రునితో పాటు దుర్గామాతను కూడా పూజించే సంప్రదాయం ఉంది. ఇళ్లలో మరియు రామాలయాలలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. రామనవమి శుభముహూర్తం అంటే ఏప్రిల్ 6వ తేదీ ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1:39 వరకు ఉంటుంది. శ్రీరామనవమి మధ్యాహ్న సమయం ఏప్రిల్ 6వ తేదీ మధ్యాహ్నం 12 గంటలు. నవమి తిథి ఆరంభం 5వ తేదీ సాయంత్రం 7:26, ముగింపు ఏప్రిల్ 6 7:22. చైత్రమాస శుక్లపక్షమి నవమి తిథి నాడు రామచంద్రుడు జన్మించారు. ప్రతి సంవత్సరం ఈ రోజుని రామచంద్రుని జన్మదినంగా జరుపుకుంటారు. హిందూ కాలమానం ప్రకారం మధ్యాహ్నం రామచంద్రుడు జన్మించాడు. అయోధ్యలో రామనవమిని వైభవంగా జరుపుకుంటారు. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అయోధ్యకు వస్తారు. సరయూ నదిలో పవిత్ర స్నానం చేసిన తర్వాత భక్తులు ఆలయానికి వెళ్ళి రామచంద్రుణ్ణి దర్శనం చేసుకుంటారు.
రామనవమి నాడు చేసే మూడు విభిన్న రకాల వ్రతాలు. రామనవమి సమయంలో 8 ప్రహార ఉపవాసాలు చేయాలని సూచించబడింది. అంటే సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు భక్తులు ఉపవాసం ఉండాలి. రామనవమి వ్రతాన్ని మూడు విభిన్న రకాలుగా ఆచరించవచ్చు. సాందర్భిక, ఏ కారణం లేకుండా ఆచరించడం, నిరంతర, ఏ కోరిక లేకుండా జీవితం పొడవునా ఆచరించడం మరియు అపేక్షణీయ, ఏదైనా కోరికను తీర్చుకోవడానికి ఆచరించడం. విష్ణువు ఏడవ అవతారం శ్రీరామచంద్రుడు. భగవంతుని విష్ణువు ఏడవ అవతారం శ్రీరామచంద్రుడు అని చెప్తారు. చైత్రమాసం 9వ రోజు శ్రీరామచంద్రుడు అయోధ్యలో జన్మించాడు. సద్గుణ సంపన్నుడు, ఆదర్శ పురుషుడు, మర్యాద పురుషోత్తముడు అని పిలువబడే శ్రీరామచంద్రుడు జన్మించిన రోజును దేశవ్యాప్తంగా రామనవమిని భక్తితో జరుపుకుంటారు. రామభక్తులు రామాలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. రామనవమి ఆచరణ ప్రాముఖ్యత ఏంటంటే, రామనవమి రామచంద్రుని జన్మదినాన్ని సూచిస్తుంది. చైత్రమాసం శుక్లపక్షం 9వ రోజు విష్ణువు ఏడవ అవతారమైన శ్రీరామచంద్రుడు అయోధ్యలో దశరథుడు మరియు కౌసల్య దంపతులకు జన్మించాడు. ఈ రోజు చైత్ర నవరాత్రి చివరి రోజు కాబట్టి శ్రీరామచంద్రుని జన్మదినం కూడా ఆ రోజే. అందుకని రామనవమి అని పేరు పెట్టి జరుపుకునేవారు, పూజలు హోమాలు చేసేవారు. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక సమాచారం కోసం Adhyathmika Gnanam ఛానల్ని చూస్తూనే ఉండండి. మరొక వీడియోలో కలుద్దాము. అంతవరకు ధన్యవాదాలు.